అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో దసరాకి 15,000కి ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేం పత్రాలు ఇవ్వాలి, ఏంటనే వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో WhatsApp channel ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. నా వెనక కనబడుతున్న ప్రోడక్ట్స్ ఏంటనుకుంటున్నారు, కొత్తగా షాప్ పెట్టాను, ఆన్లైన్లో కూడా మీకు అమ్మడం జరిగింది. యూనిక్ ట్రెండింగ్ స్మార్ట్ గ్యాజెట్స్ అయితే అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో కంటే తక్కువ రేట్లోనే మీకు అమ్మడం జరిగింది. సో పైన నెంబర్ ఉంది, దాన్ని కాల్ చేయొచ్చు, లేదా డిస్క్రిప్షన్లో ఛానల్ లింక్ ఉంది, అక్కడ కూడా వెళ్ళి మీరు ప్రోడక్ట్స్ ఏమున్నాయి, ఎలా ఉపయోగపడతాయని కూడా చెక్ చేసుకోండి. ఓకే, చూడండి, మనకు ఇప్పుడు కంటెంట్కి వచ్చేటప్పటికి మన యొక్క ప్రభుత్వం దసరాకే ఈ యొక్క ఆటో డ్రైవర్లకి, ట్యాక్సీ డ్రైవర్లకి, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకి 15,000 రూపాయలు ఆర్థిక సాయం అందిస్తామని తెలియజేయడం జరిగింది. ఉచిత బస్సు వల్ల ఆటో డ్రైవర్లు మేము నష్టపోయామని, సో మాకు ఏదో రకంగా ఉపయోగపడాలి, మాకు ఏదో రకంగా సహాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరడంతో చంద్రబాబు నాయుడు గారు మొన్న సూపర్ 6 సూపర్ హిట్ పథకాన్ని ఏదైతే భారీ సభ ఉందో అది చేసినప్పుడు ఆటో డ్రైవర్లందరికీ 15,000 రూపాయలు ఇస్తామని వారు ప్రకటించడం జరిగింది. కావాలంటే ఇప్పుడు కూడా చూడండి,
దసరా రోజున ఆటో డ్రైవర్లందరికీ వాహన మిత్ర కింద 15,000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని అనౌన్స్ చేస్తున్నాను.
చూశారు కదా. సో ఈ 15,000 రూపాయలు కూడా మనకి దసరాకి అంటే అక్టోబర్ 2 కానీ ఈ నెల 27వ తేదీలో కానీ ప్రభుత్వం వేయడానికి అయితే సిద్ధపడుతుంది అనమాట. దీనికి కావాల్సిన పత్రాలు ఏంటంటే ఖచ్చితంగా మీరు ఆధార్ కార్డు కలిగి ఉండాలి వయసు నిమిత్తం. అలాగే రెండవది మీకు ఆటో ఉందా లేకపోతే ట్యాక్సీ కార్ ఉందా, అంటే ఎల్లో ప్లేట్ కార్ ఉందా, అది ఉండాలి. ఖచ్చితంగా మీరు లైసెన్స్ కలిగి ఉండాలి, అది కూడా రెన్యువల్ అయ్యి ఉండాలి. ఆర్టీఓ ఆఫీసు మీకు ఈ 2025 దాటి ఉండాలి. అలాగే మీకు బ్రేక్ అని అంటారు, అది కూడా అయ్యి ఉండాలి. ఆర్సీ ఉండాలి, అలాగే పొల్యూషన్ సర్టిఫికెట్ కూడా ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్ కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఫోటో కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుంది. జగన్ గారు ఏవైతే మనకి ఆ వాహనమిత్ర పథకం ఇచ్చారో అదే పేరుతోటి ఈ పథకాన్ని ప్రారంభించడం జరుగుతుంది. సో ఈ పత్రాలు ఇస్తేనే మీకు ఈ నెల 27 కానీ అక్టోబర్ 2వ తేదీని కానీ ప్రభుత్వం ఈ యొక్క వాహనమిత్ర పథకం కింద అటు ఆటో డ్రైవర్లకి, ట్యాక్సీ డ్రైవర్లకి ప్రభుత్వం 15,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అయితే అందించబోతుంది అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెనకాల ఉన్న ప్రోడక్ట్స్ని ఆర్డర్ చేసుకోండి. పైన కాలింగ్ నెంబర్ ఉంది, డిస్క్రిప్షన్లో ఛానల్ లింక్ ఉంది, చూసుకోండి. Thank you.